Hi hi friends, good morning Jammikunta. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా ఇంట్లో పెయింట్స్ అయితే వేయడం అయితే అయిపోయింది. ఎలా వేసిరో చూపిస్తా, చూసేద్దాం రండి. చూడండి, కలర్ అయితే కలుపుతారు. పెయింట్ వేసే వాళ్ళు అయితే వచ్చేసిర్రు. అన్నీ క్లీన్ చేసినాం. స్టార్ట్ చేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేసిర్రు సున్నం వేయడం అయితే. ఫ్రెండ్స్, సెల్ఫ్లలో అయితే కంప్లీట్ అయింది. ఇక పైన కంప్లీట్ అయింది, ఇంకా సైడ్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ స్టార్ట్ చేసేసిర్రు వేయడం అయితే. బాగుందా కలర్? కామెంట్ అయితే పెట్టుర్రు కలర్ బాగున్నా లేకున్నా. ఇంకో రూమ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒక రూమ్ అయితే కంప్లీట్ అయింది, ఇంకో రూమ్ వేస్తాండు. బాగుందా కలరు? వంట రూమ్ వేస్తున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయింది వేయడం అయితే పెయింటింగ్. కనబడుతుందా? ఏం కనబడతలేదా? చూడండి, బాగుందా? ఇది వేస్తే కంప్లీట్ అయినట్టే. బాగుందా? చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయినాయి కలర్స్ వేయడం అయితే. ఇక సామాన్ సర్దడం ఉన్నది. మొత్తానికైతే 8 నుండి 2 వరకు కంప్లీట్ చేసేసిర్రు. బాగుందా కలరు? ఉన్నా లేకున్నా అంతే, అడ్జస్ట్ అవ్వడం. ఏ తుమ్మురు. కలర్స్ చూడండి, అన్నీ బకెట్లు. ఇక కంప్లీట్ అయితే అయినాయి ఇంట్లో, ఇక బయట ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్లో అయితే సర్దడం అయిపోయింది.
చూడండి, ముందు రూమ్ అయిపోయింది. వెనకాల ఇదైతే ముందు రూమ్ హాల్ అన్నట్టు. ఇది కూడా అయిపోయింది సర్దడం అయితే. ఆల్మోస్ట్ ఒక వంట రూమ్ ఉంది ఫ్రెండ్స్. మంచిగా సర్దిందా? కామెంట్ అయితే పెట్టుర్రి. ఇంకా చూడండి, ఇంకా సర్దలే వంట రూమ్ అయితే సర్దాలే, ఎండలే, అది కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఎందుకంటే ఫ్యాన్ లేదు కదా ఇలా, అందుకే. ఇగ బోళ్ళన్నీ బయటనే ఉన్నాయి చూడండి.